ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో డాక్టర్లకు సన్మానం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో Doctors Day, Chartered Accountants Day సందర్భంగా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు నేతి శ్రీనివాస్, యువజన విభాగం అధ్యక్షుడు ఎన్సి సంతోష్ ఆధ్వర్యంలో డాక్టర్లను, చార్టర్డ్ అకౌంటెంట్స్ ని శాలువాతో సత్కరించి మెమోంటోను అందజేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న municipal chairman Rajamouli, councillor Uppala Mettaiah, Nangunuri Satyanarayana, doctor Mallaiah, doctor Lingam మాట్లాడుతూ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సభ్యులను అభినందించారు. తల్లిదండ్రులు, గురువులు, డాక్టర్లు మనకు కనిపించే దేవుళ్లని, వారిని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో అందరూ డాక్టర్లకి ఒకే చోట ఆత్మీయ సత్కారం చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన డాక్టర్లు, అలాగే చార్టెడ్ అకౌంటెంట్స్ వారు మమ్మల్ని గుర్తించి మాకు సన్మానం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు, ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తల్లి గర్భంలో శిశువుకు దేవుడు ప్రాణం పోస్తే ఆ శిశువుకు పునర్జన్మనిచ్చేటువంటి వృత్తే డాక్టర్ వృత్తి. అందుకే ఇది మహోన్నతమైనటువంటి వైద్య వృత్తిలో కొనసాగుతూ ఈరోజు సమాజంలో ఒక మంచి గౌరవాన్ని పొందుతున్నటువంటి డాక్టర్లందరికీ, అలాగే తులసిరాయ్ గారి పేరు మీద చాలా విషయాలు లింగం గారు, భిక్షపతి గారు, నరేష్ బాబు గారు చెప్పడం జరిగింది. వారి జననము మరణం కూడా ఒకటే డేట్ కాబట్టి ఈ సందర్భంగా ఆయన ఒక డాక్టర్ వృత్తే కాకుండా ఇప్పుడే వచ్చేటటువంటి నాగమల్లయ్య గారు వేదికపై రావడం.
వైశ్య ఫెడరేషన్ అధ్యక్షుడు మన నేతి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఐవీఎఫ్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి మన డాక్టర్లకు మరియు సిఏలకు సన్మానం చేయటువంటి కార్యక్రమం తీసుకోవడం అనేది మీ అందరికీ మా డాక్టర్స్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే మా సేవలను గుర్తించి ఒక మంచి సంస్థ, ఇంటర్నేషనల్ గుర్తింపు పొందినటువంటి వైశ్య సంస్థ అయినటువంటి ఐవీఎఫ్ ద్వారా ఈరోజు ఈ కార్యక్రమం తలపెట్టినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. అందరూ ఇప్పటివరకు చెప్పారు. ఈరోజు.
డాక్టర్ మల్లేష్ సార్ గారికి, అలాగే మన రాజ్ కుమార్ అన్న గారికి, అలాగే సురేష్ అన్న గారికి, శ్రీకాంత్ అన్న గారికి, అలాగే డాక్టర్ శ్రీధర్ అన్న గారికి, సంగీత్ అన్న గారికి, అలాగే డాక్టర్ మహేష్ అన్న గారికి, అలాగే డాక్టర్ సంతోష్ గారికి, అలాగే డాక్టర్ మైపల్ అన్న గారికి, అలాగే డాక్టర్ శ్రీధర్ గారికి, శైలజ మేడం గారికి, సుజాత మేడం గారికి, స్రవంతి మేడం గారికి, అలాగే సమీక్ష మేడం గారికి. ఇంకా ఎవరైనా పేర్లు మర్చిపోతే సారీ. అలాగే.